హాయ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇది మనం చాలా ఆహార పదార్థాల్లో యూస్ చేసుకుంటాము. మురుకులు, జంతికలు, అలాగే బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వాటిలో కూడా మనం దీన్ని యూస్ చేస్తాము. ఇది వాడటం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా వర్క్ అవుతుంది. ఇది చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఇది చాలా యూస్ చేస్తారండి. దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీనిలో ఔషధ గుణాలు కూడా చాలా ఉన్నాయి. ఇది ఒబిసిటీ ఉన్న వాళ్ళు రాత్రంతా నానబెట్టి ఆ నీళ్ళని మరిగించి కషాయం లాగా తాగితే వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఫ్యాట్ని కరిగిస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ని బాగా వర్క్ అయ్యేటట్లు చేస్తుంది. ఈ వామ్ అయితే తెలుసు, కానీ దీని అంటే విలేజెస్లో ఉన్న వాళ్ళు రైతులకైతే తెలుసు వాము చెట్లు ఎలా ఉంటాయనేది, ఈ వాముని ఎలా పండిస్తారనేది. మనకి కొంతమందికి సిటీస్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. వాము అంటే తెలుసు కానీ వాము చెట్టు అంటే తెలియదు. సో ఇప్పుడు మనం ఈ వాము చెట్టు ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇదిగోండి, వాము మొక్క ఇలా ఉంటుంది. దీని ఫ్లవరింగ్ అనేది మనం చూసినట్టయితే ఇలా వైట్గా ఉంటాయి, చిన్న చిన్న ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ చూడటానికి అన్నీ చాలా బాగుంది, చాలా అందంగా కనిపిస్తున్నాయి. అలాగే ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఫ్లవరింగ్ రావడానికి రెడీగా ఉంది. అవన్నీ బర్డ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి చూడండి, చూస్తున్నారు కదా. ఇది వాము మొక్క అండి. మనకి రైతులు ఇలానే మనకు పండిస్తారు, కానీ ఇక్కడైతే మనకు కుండీలో వేసి పెట్టాము. ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నది ఈ వాము చెట్టు. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో. ఫ్లవరింగ్ మొత్తం ఫ్లవరింగ్ వచ్చింది. ఈ ఫ్లవర్స్ నుంచే మనకు ఈ సీడ్స్ అయితే వస్తాయి, వాము సీడ్స్. చూడండి, ఈ లీవ్స్ అయితే మనకు చూడటానికి ఎలా ఉంటాయంటే క్రోటన్ ప్లాంట్స్ ఉంటాయి కదా, క్రోటన్ ప్లాంట్స్ అలా ఉన్నది. చాలా మంచి గ్రీన్ కలర్లో చాలా అందంగా కనిపిస్తుంది ప్లాంట్. మనం చూడటానికి ఒక క్రోటన్ ప్లాంట్ లాగా అనిపించిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి పట్టుకుంటే ఈ లీవ్స్ అయితే చాలా బాగుంది. దీని నుంచే వాము వస్తుంది చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you అండి.